ఉసిరికాయలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు.
ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడానికి, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి, చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, జుట్టును బలోపేతం చేయడానికి మరియు జీర్ణక్రియకు సహాయపడతాయి. ఇది శ్వాసకోశ సమస్యలు, రక్తహీనత మరియు వాపును తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఉసిరి ఆరోగ్య ప్రయోజనాలు. ఒకటి. రోగనిరోధక శక్తి. అధిక విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది మరియు ఇన్ఫెక్షన్లతో పోరాడటానికి సహాయపడుతుంది. రెండు. రక్తంలో చక్కెర నియంత్రణ. ఫైబర్ జీర్ణం అయ్యే రేటును నెమ్మదిస్తుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా నిరోధిస్తుంది. మూడు. చర్మ సంరక్షణ. చర్మాన్ని బిగుతుగా ఉంచే కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది మరియు చర్మానికి నిగనిగను ఇస్తుంది. నాలుగు. జుట్టు ఆరోగ్యం. జుట్టు రాలడాన్ని తగ్గించి, జుట్టును బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. ఐదు. జీర్ణక్రియ. జీర్ణ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఆరు. రక్త శుద్ధి మరియు రక్తహీనత నివారణ. రక్తాన్ని శుద్ధి చేయడానికి, హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచడానికి సహాయపడుతుంది. ఏడు. శ్వాసకోశ సమస్యలు. దగ్గు, గొంతు ఇన్ఫెక్షన్లు, ఆస్తమా వంటి వాటిని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇంకా ఎనిమిది. యాంటీఆక్సిడెంట్ లక్షణాలు. శరీరంలోని ఫ్రీ రాడికల్స్తో పోరాడటానికి యాంటీఆక్సిడెంట్లు సహాయపడతాయి మరియు వాపును తగ్గిస్తాయి. ఈ చెట్టులోని వివిధ భాగాలను ఆయుర్వేదంలో శతాబ్దాలుగా వివిధ వ్యాధుల నివారణకు ఉపయోగిస్తున్నారు. జుట్టు ఆరోగ్యం. ఉసిరి పొడిని జుట్టుకు ఉపయోగించడం వల్ల జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది మరియు పెరుగుతుంది. అరికాళ్ల సోరియాసిస్. దీని వేర్లను బయట పూతగా ఉపయోగించవచ్చు. వాంతులు. చెట్టులోని రబ్బరు పాలు వాంతి మరియు ప్రక్షాళనగా ఉపయోగపడతాయి. ఉర్టికేరియా, దురదలు. ఆకుల కషాయాలను బయట పూతగా ఉపయోగించవచ్చు. గమనిక: ఉసిరి చెట్టు యొక్క వివిధ భాగాలను సంప్రదాయ వైద్యంలో ఉపయోగిస్తారు. అయితే, ఏదైనా ఆరోగ్య సమస్యకు దీనిని ఉపయోగించే ముందు వైద్య నిపుణుడిని సంప్రదించడం ముఖ్యం.
నేను పెట్టే ఎఫర్ట్స్ మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్తో నెక్స్ట్ టైం మీ ముందుకు వస్తాను. అంతవరకు బై, thank you.